Hello everyone, welcome back to our channel smiley Swathi. Hi అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఉదయానికి ఇంకా పూజ బుట్టను పట్టుకొని అయితే నేనైతే రెడీగా ఉన్నాను. మా స్వామి కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. ఇక్కడ మా స్వామి అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్నారు కాబట్టి సన్నిధానంలో అయితే ఉంటారు. సో గుడి దగ్గర అనమాట సన్నిధానము. సో తను వచ్చేంతవరకు అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. తనకైతే ఆల్రెడీ కాల్ చేశాను, నేను బయలుదేరి ఉన్నాను, బయట నిల్చున్నాను అనేసి. నా వీడియోలు చూసే వాళ్ళకి తెలిసే ఉంటుంది, నేను ప్రతి ఫ్రైడే కూడా నేను అమ్మవారి దర్శనంకి అయితే వెళ్తాననేసి. ఇంక మా స్వామి అయితే వచ్చేసారు. ఇప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను అమ్మవారి దర్శనానికి. ఈ అమ్మవారు వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంట్లో పుట్టింది కాబట్టి తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఇంకా రాగానే అమ్మవారికి పసుపు నీళ్ళు అనేవి వేస్తాం కదా, ముర్రాట అంటాము. సో ఆ ముర్రాటను అయితే ఇంకా చూపించి పక్కనుండే వేప చెట్టుకి అయితే వేసేస్తున్నాను. ప్రతి ఫ్రైడే కూడా నేను ఈ అమ్మవారి దగ్గరికి వచ్చి పూజ చేసుకోవడం వల్ల నాకు ప్రశాంతంగా ఉంటుంది. అదే ఏ రోజైనా హెల్త్ బాగాలేక రాకపోతే ఇంక మనసు అంతా ఇటే ఉంటుంది ఇంకా. సో ఇక్కడ నేను అమ్మవారికి అయితే చక్కగా పూజ చేసుకున్నాను. ఇంక మా అమ్మ కూడా హారతి అయితే ఇచ్చేస్తుంది అమ్మవారికి. నాకైతే ఈ అమ్మవారు అయితే చాలా ఇష్టము. ఎంత అందంగా ఉంది కదా, పుత్తడి బొమ్మలా కనిపిస్తుంది. ఇంకా హారతి ఇస్తుంటే ఇంకా అందంగా మెరిసిపోతుంది. ఇంకా అమ్మవారి ఎదురుగా కూర్చొని అమ్మవారిని చూస్తూ నా మనసులో ఉన్న మొక్కులను అయితే మొక్కుకుంటున్నాను. టెంకాయ అయితే కొట్టుకున్నాను. సో ఈ అమ్మవారికి కట్టే చీర వచ్చేసి 2 కలర్స్ అనమాట. బట్ ఒక కలరే కనిపిస్తుంది ఇక్కడైతే. ఈ అమ్మవారికి కట్టిన చీర వచ్చేసి మా చెల్లి పెళ్ళికి ఈ అమ్మవారికి అయితే తీసుకున్నారు. సో ఇక్కడ 2 కలర్స్ అని చెప్పాను కదా, చూడండి ఇలా వస్తుందంటే ఆరెంజ్ కలర్ వస్తుంది. బట్ చీరకు అంచు పెద్దగా ఉండటం వల్ల అది కనిపించట్లేదు అనమాట. సో ఈరోజు అయితే మీకు మంచి కలెక్షన్ చూపించేస్తాను. కలెక్షన్ అంటే ఇంకేంటో అనుకోకండి, ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి కట్టే చీరలు ఉంటాయి కదా. సో చాలా ఉన్నాయి అనమాట అమ్మవారికి చీరలు. సో మీకైతే ఇప్పుడు ఆ చీరలను అయితే చూపిస్తాను. ఇప్పుడు నేను చూపించే చీరలు వచ్చేసి ప్రతి సంవత్సరం నవరాత్రులకి అమ్మవారికి ఊర్లో ఉండే వాళ్ళందరూ ఇస్తూ ఉంటారు కదా చీరలు. సో అవన్నమాట. ఇంకా 1 ఇయర్ మొత్తం ఇంకా చీరలు కడుతూనే ఉంటాము. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నవరాత్రులకి మళ్ళీ కొత్త చీరలు అనేవి అమ్మవారికి వస్తాయి. ఈలోగా అప్పుడప్పుడు ఎవరో ఒకరు అమ్మవారికి అయితే చీరలను తీసుకొని వస్తారు. సో ఇక్కడ నేను ఫస్ట్ చూపించే ఈ సారీ అయితే చాలా బాగుంది కదా, నాకైతే ఈ చీర చాలా బాగా నచ్చింది. ఈ చీర వచ్చేసి అమ్మవారిది కాదులేండి, మా అమ్మది, కొత్త శారీ కదనేసి మీకు అలా చూపిస్తున్నాను. సో ఇంకా మా అమ్మ స్టిచ్చింగ్ కూడా చేయించుకోలేదు. శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది ఇదైతే. సో ఇది అయితే అమ్మవారి శారీ అనమాట. సో ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా ఇంకా అమ్మవారి శారీస్ చూపిస్తాను. ఇది వచ్చేసి grey colour, sky blue colour అంచు వచ్చి చాలా బాగుంది కదా. అమ్మవారికి అప్పుడప్పుడు మేము ఈ చీరలన్నీ కడుతూ ఉంటాము. ఈ సంవత్సరం నవరాత్రులకి బయట వాళ్ళు ఇచ్చే చీరల్ని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వాళ్ళకే ఇచ్చేస్తామన్నమాట. ఆ చీరలు వాళ్ళు ఈ సంవత్సరం ఇచ్చే చీరలు ఈ సంవత్సరం అంతా కూడా అమ్మవారికి ప్రతి శుక్రవారం కడుతూ ఉంటాము. నెక్స్ట్ ఇయర్ అయితే వాళ్ళ చీరలు అయితే వాళ్ళకి ఇచ్చేస్తాము. వాళ్ళకు కూడా తృప్తిగా ఉంటుంది కదా అమ్మవారికి కట్టిన చీర అనేసి. సో అందుకోసం ఇంకా ఆ చీరల్ని ఎవరు ఇచ్చిన వాళ్ళకైతే ఇచ్చేస్తాము. ఈ చీర వచ్చేసి హైదరాబాద్లో ఉండే ఆవిడైతే అమ్మవారికి అయితే ఇచ్చింది. ఆ హైదరాబాద్లో ఉండే ఆవిడ మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్ అనమాట. సో తనైతే అమ్మవారి కోసం పంపించింది.
సో నెక్స్ట్ కలర్ శారీ వచ్చేసి ఆరెంజ్ కలర్ శారీ అనమాట. సో ఇది కూడా ఎవరో పెట్టింది అని, ఈ శారీ కూడా అమ్మవారికి పెడుతూ ఉంటారు కదా, సో అందుకోసం ఈ శారీ కూడా చూపిస్తున్నాను. ఈ వీడియోలో మీకు క్లారిటీగా కనిపించట్లేదు కానీ ఈ చీర అయితే చాలా బాగుంది. బయట నుంచి చూస్తే దీనికి వచ్చేసి గ్రీన్ కలర్ పౌట్ అయితే వస్తుంది. సో ఇదిగో ఇక్కడ చూపిస్తున్నాను కదా. సో మనకైతే ఇలా కనిపిస్తుంది కానీ ఇంకా అమ్మవారికి కట్టిన వెంటనే మంచిగా కనిపించిపోతుంది. అమ్మవారు అయితే అందంగా కనిపిస్తుంది. సో ఏ చీర కట్టినా సరే అమ్మవారు మంచి కళ వచ్చేస్తుంది అనమాట. ఎంతైనా అమ్మవారు అమ్మవారే కదా, మనం నార్మల్గా ఉండే మనుషులు నార్మల్గానే కనిపిస్తాము. ఇంకా నెక్స్ట్ వన్ శారీ వచ్చేసి ఎల్లో కలర్ అండ్ బ్లూ అనమాట. ఇది వచ్చేసి మీషోలో తీసుకున్న శారీ అని. సో ఇది కూడా ఎవరో బయట వాళ్ళే పెట్టారు. సేమ్ ఇలాంటిదే నేను కూడా అమ్మవారికి తీసుకున్నాను అనమాట. సో సేమ్ శారీనే నేను కూడా అమ్మవారికి తీసుకున్నానని వాళ్ళకి తెలియక ఇంక ఈ శారీ అయితే తీసుకొని వచ్చేసారు. అమ్మవారికి సేమ్ కలర్ శారీలు రెండు ఉన్నాయి అనమాట. సో నేను కూడా మీషోలో తీసుకున్నవి. ఇది ఇలా చూపుకి ఇలా ఉంది కానీ చాలా బాగుంటుంది కట్టుకుంటే, మనకైనా సరే చాలా బాగుంటుంది ఆ శారీ. ఇంకా నెక్స్ట్ వన్ శారీ వచ్చేసి pink and blue colour sari. ఈ శారీ వచ్చేసి నవరాత్రులకి మా పెద్దమ్మ కూతురు అయితే తీసుకుంది. ఈ శారీ అయితే చాలా బాగుంటుంది. అమ్మవారికి ఆ రోజు కట్టగానే చాలా పూసింది అనమాట అమ్మవారికి. సో బ్లూ అండ్ గోల్డ్ కలర్తో అయితే అంచును పౌటు వస్తుంది. సో మా పెద్దమ్మ కూతురు మీరు చూసే ఉంటారు మొన్నటి వీడియోలో అయితే, మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళే వీడియోలో అయితే మా పెద్దమ్మ కూతురు నేను కలిసి వెళ్ళిన వీడియోనే పెట్టాను కదా. సో ఆ వీడియోలో కనిపిస్తున్న ఆవిడ ఈ శారీ అయితే కొన్నది. నెక్స్ట్ వన్ వచ్చేసి లెమన్ ఎల్లో కలర్తో అయితే గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేసి చాలా బాగుంది అనమాట. ఈ శారీ కూడా మీషోలోనే తీసుకున్నదే, బట్ ఎవరు తీసుకున్నారో నాకు తెలీదు. సో నేను మీషో ఎక్కువగా చూస్తాను కాబట్టి అందుకే నాకు తెలిసింది మీషోలో శారీ అనేసి. సో ఇలాంటి బార్డర్ పెద్దగా ఉన్న శారీలు అయితే మనకైనా బాగుంటాయి, అలాగే దేవుళ్ళకి ఇవ్వడానికైనా చాలా బాగుంటాయి కదా. సో నేను ఎప్పుడైనా అమ్మవార్లకి చీరలు పెట్టాలంటే నేను మీషోలోనే తీసుకుంటాను. ఎందుకంటే 2-3 టైమ్స్ అయితే షాపులకి వెళ్ళి అడిగాను అనమాట, అమ్మవార్ల కోసం చీరలు చూపించండి అంటే మరి లో క్వాలిటీలో చూపించారు. సో అందుకోసమే నాకు నచ్చలేదు. ఇలా షాపులో కన్నా మీషోయే బెటర్ అనిపించింది. సో ఇక్కడ చూపించే ఈ గ్రీన్ కలర్ శారీ, నెక్స్ట్ చూపించే గ్రీన్ కలర్ శారీ కూడా ఇంకా మీషోలోనే తీసుకున్నది. ఎందుకంటే ఈ green colour and maroon colour sari అయితే నేను తీసుకున్నది అమ్మవారి కోసం. ఇదైతే మీషోలోనే తీసుకున్నాను. నాకు 600 ఎంతో పడింది అనమాట. సో లాస్ట్ టైం నేను విజయవాడ వెళ్ళేటప్పుడు షాప్కి వెళ్ళి చీర అడిగేటప్పుడు మరీ లో క్వాలిటీ, బాగా లో క్వాలిటీ చూపించారు, నాకైతే నచ్చలేదు. సో అందుకోసమే ఇంకా నేనైతే 1300లో అయితే అమ్మవారి కోసం తీసుకున్నాను శారీ. ఇక్కడ నేను చీరకు పెట్టే కాస్ట్ చెప్తున్నానని ఏమీ అనుకోకండి, ఎందుకంటే షాప్కి వెళ్ళి అడిగితే 200-300లోనే చూపించారు. అందుకే నాకు నచ్చకైతే అలా తీసుకున్నానని చెప్తున్నాను. ఇప్పుడైతే ఇంకా అక్కడ నుండి మా చెల్లి వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను. చాలా చీరలు ఉన్నాయండి ఇంకా చూపించడానికి, బట్ నాకు టైం కుదరక ఇంకా నేను ఇంటికి వెళ్ళిపోవాలి కదా. సో ఎందుకంటే పిల్లలు నా కోసం ఎదురు చూస్తారు. అమ్మ వాళ్ళ ఇంటికైతే పూజ కోసం వచ్చాను కాబట్టి పూజ అని వెంటనే ఇంక వెళ్ళిపోవాలి, వాళ్ళు స్కూల్కి రెడీ అవుతారు కాబట్టి వాళ్ళకి టిఫిన్లు అవి చేయాలి. బట్ ఇక్కడ మా చెల్లి ఏమో కొన్ని మొక్కలు ఉడిసానాక పువ్వులన్నీ బాగా అవుతున్నాయి, ఎల్లు వీడియో తీయనంటే నేను ఇలా పైకి వచ్చానమాట. ఇంక ఇక్కడ వీడియో తీసాక ఇంక మా ఇంటికి అయితే వెళ్ళిపోవాలి ఫాస్ట్ ఫాస్ట్గా. సో నా వీడియోలు చూసే వాళ్ళందరికీ కూడా తెలిసే ఉంటుంది మా చెల్లికి మొక్కలంటే చాలా ఇష్టం అనేసి. ఇంతకుముందు మా అమ్మ వాళ్ళ మేడ పైన కూడా స్వీట్ కార్న్ మొక్కలు అయితే వేసింది కదా. సో అప్పుడు కూడా వీడియో తీసి మీకు స్వీట్ కార్న్ ఎన్ని అయ్యావో చూపించాను కదా. ఇప్పుడైతే ఈ ఇల్లు వచ్చేసి వాళ్ళ అత్తరి ఇల్లు అనమాట, అమ్మ వాళ్ళ ఇది అని. సో అందుకోసం అలాగే ఇంక ఇక్కడికైతే వచ్చాను. డలియా పూలు అయితే చాలా అందంగా కనిపిస్తున్నాయి.
మంచి కలర్తో చాలా బాగున్నాయి. 5 పువ్వులు అయితే 2 పువ్వులు తీసేశారు, 3 పువ్వులే మొక్క ఉంచారనమాట. ఇక్కడ రుద్రాక్ష మొక్క కూడా ఉడిచారు కదా, చాలా పువ్వులు అయి ఉన్నాయి. సో మీకు ఫస్ట్ చూపించాను కదా చిన్న చిన్న పువ్వులు, అవి వచ్చేసి రుద్రాక్ష పువ్వులు పింక్ కలర్లో ఉన్నవి. మా సైడ్ వచ్చేసి ఆ చిన్న పువ్వులకి రుద్రాక్ష పువ్వులని అంటాము. ఇంకా ఇక్కడ వచ్చేసి చాలా గులాబీల మొక్కలు అయితే ఉడిసింది. సో ఇక్కడ వైట్ కలర్ గులాబీ ఇది. ఒక సైడ్ అంతా కూడా అలా గులాబీ మొక్కలు, డలియా మొక్కలు అయితే ఉడిచింది. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి కూరగాయల మొక్కలు అయితే వేసింది. సో ఇక్కడ చిన్న మిరపకాయ మొక్కలు అయితే ఉన్నాయి. ఆ సైడ్ వచ్చేసి ఇంకా పాలకూర కూడా వేసింది అనమాట ఇందులో అయితే. సో ఈ ట్రబ్లో అయితే పాలకూర వేసింది. ఇవి కూడా మంచిగానే అయ్యాయి ఇంకా. సో ఆ చిన్న దాంట్లోనే ఇంకా పాలకూర, కాకరకాయ పాదు కూడా ఒకటి ఉంది. అలాగే టమాటా మొక్క కూడా ఒకటి ఉంది అనమాట. సో అందులోనే వేసింది. చూసారు కదా, చక్కగా అవుతుంది పాలకూర అయితే. ఇలా ఇంట్లోనే పండించుకొని తినటం వల్ల చాలా హెల్తీ కూడా కదా. అసలు మొక్కలు పిచ్చిదాయి అనమాట మా చెల్లి, ఏదో ఒకటి ఉడుసుకొని ఉంటుంది. ఆ సైడ్కి చూసారా, ఇంక మట్టి కూడా తెచ్చి ఉంచారు. ఇంకా కొన్ని మొక్కలు ఉడుద్దాం అనేసి కావాలా. ఆల్రెడీ గులాబీ మొక్కలు అయితే ఉడను కూడా ఉన్నాయి కదా, అందుకోసం ఇంక గత్తం అయితే తీసుకొని వచ్చింది. ఇక్కడ వచ్చేసరికి ఇంక మందార మొక్క ఇదైతే. ఇలా ఎన్నో మొక్కలను అయితే ఉడుస్తుంది. దానికి మొక్కల్ని ఎలా పెంచాలో కూడా బాగా తెలుసు. ఎందుకంటే అరటిపండు తొక్కలను కూడా వాటి మొదట్లో వేస్తుంది అనమాట. అలా అరటిపండు తొక్కల్ని ఇలా మొక్కల మొదట్లో వేయడం వలన పువ్వులు కానీ లేదా మొక్క కానీ మంచిగా పెరుగుతుందంట. సో అందుకోసమే తనకు బాగా తెలుసు అని చెప్పాను. ఇంకా అక్కడ ఉండే చామంతి మొక్కకైతే గుత్తు గుత్తులుగా మొగ్గలు అయితే వేసాయి. ఇంకా సైడ్కి వచ్చేసి కాకరకాయ పాదు అనేది పెట్టారు. అలా కర్రలు అయితే వేశారు. ఇంక మా ఇంటికి అయితే వచ్చేసాను. సో నేనైతే ఇన్స్టాలో శ్రావణి ఫ్యాషన్ కలెక్షన్ నుండి ఒక సారీ అయితే ఆర్డర్ చేశాను. ఎలా వచ్చిందో ఆల్రెడీ నేను చూసేసాను, ఎందుకంటే అన్బాక్సింగ్ చేస్తానమాట. బట్ మీకు ఇప్పుడు చూపించాలని మళ్ళీ వీడియో తీసాను. చీర అయితే చాలా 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 బాగా వచ్చింది. నాకైతే ఈ కలర్ బాగా నచ్చింది అనమాట. ఈ సారీ అయితే చాలా బాగుంది. ఇంకా మంచి మంచి సారీస్ అయితే శ్రావణి కలెక్షన్ వాళ్ళు పెడుతూ ఉంటారు. సో అందులో అయితే నాకు ఈ సారీ నచ్చి తీసుకున్నాను అనమాట. సో వాళ్ళ దగ్గర అయితే మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మీరు కావాలంటే నేను పక్కన నెంబర్ అయితే యాడ్ చేస్తాను, మీరు వాళ్ళకి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వచ్చు. మీకైతే గ్రూప్లో యాడ్ చేస్తారనమాట. అప్పటి నుంచే వాళ్ళు ఏ సారీస్ పెట్టినా సరే మీ గ్రూప్లోకి వస్తూ ఉంటాయి. సో మీకు కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ సారీ అయితే ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కూడా చెప్పండి. నాకైతే చాలా బాగా నచ్చింది. సో నా స్కిన్ టోన్ కూడా ఈ సారీ అయితే కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇంకా బార్డర్ వచ్చేసి చాలా బాగుంది అనమాట. సో ఇలా కట్ వర్క్ అయితే వచ్చింది. సో ఎంబ్రాయిడింగ్తో చాలా బాగుంది అనమాట ఈ సారీ. సో పార్టీ వేర్కి కూడా చాలా బాగుంటుంది. చిన్న చిన్న బుటీస్తో సూపర్గా ఉంది. ఎలా కట్టుకుంటే అలా వస్తుంది అనమాట ఈ సారీ అయితే. సో మన బాడీకి పర్ఫెక్ట్గా ఫిట్ అయిపోద్ది. ఇంకా నేనైతే కొత్త శారీలు కానీ కొత్త డ్రెస్సులు కానీ తీసుకున్నానంటే అసలు ఆగలేను, ఎప్పుడు వేసేద్దామని చూస్తాను. ఇంకా కెమెరా ముందు అయితే ఇలా వేసుకుని అయితే చూస్తానని ఎలా వచ్చిందా ఏంటి అనేసి. సో చాలా సాఫ్ట్ క్లాత్ అయితే వచ్చింది. సో బార్డర్ అయితే నాకు పిచ్చి పిచ్చిగా నచ్చేసింది.
సారీ చూపించడంలో కొంచెం లెంత్ అయింది అనిపించిందా? నాలాగే డ్రెస్సులు చీరలు పిచ్చుండోళ్ళు మాత్రం తప్పకుండా స్కిప్ చేయకుండా చూసే ఉంటారు. ఇంకా దీనికి వచ్చే బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇదిగోండి ఇలా వచ్చిందనమాట. చిన్న చిన్న బూటీస్తో బ్యాక్ నెక్ వచ్చేసి హ్యాండ్స్కి కూడా చిన్న చిన్న బూటీస్ అయితే ఇచ్చాడు. ఇంక ఈవేళ వీడియోతో మొత్తం సారీస్తోనే అయిపోయింది కదా. మళ్ళీ కొత్త వీడియోతో అయితే మీ ముందుకైతే మళ్ళీ వచ్చేస్తాను. సో ఇంకా వీడియో చూసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేయండి. Thank you for watching. Bye bye.